ఇట్లా వచ్చి ఇలా మాట్లాడుతాం, ఇద్దరు మాట్లాడు చేస్తున్నాను నేను చూస్తుంటాను.
డైలాగ్ నేను ఎలా కొడతానో ఆడికి బాగా తెలుసు.
ఆ, ఆ,
నేను ఎలా కొడతానో వానికి తెలుసు.
నేను ఎలా కొడతానో ఆడికి బాగా తెలుసు.
నేను ఎలా కొడతానో వానికి బాగా తెలుసు.
వానికి అనకు, ఆడికి.
వాని వాడికి
సేమ్ పవన్ కళ్యాణ్ ఎట్లా అన్నాడు అంతే. నేను ఎలా కొడతాను
నేను కొట్టేది ఎలా ఉంటుందో వానికి తెలుసు.
ఉమ్,
నేను కొట్టేది వాళ్ళకి తెలుసు.
ఉమ్. అలా గ్యాప్లో నుంచి మా దగ్గరికి రా కెమెరా. ఆ, చెప్పండి, ఇంకా చెప్పండి, ఆయన
ఇంకా ఇంకా
ఇంకా రెండు నోటెడ్ నోటెడ్ ఉన్నాయి ఇంకా
ఎనర్జెటిక్గా చెప్పండి, మంచి పవర్గా చెప్పండి.
అది డేట్లో డైలాగ్ అది
పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్.
గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్.
గబ్బర్ సింగ్.
ఇంకా అవసరం లేదు.
అరే గబ్బర్ సింగ్ కా ఫౌజియో ఇది రావాలా?
ఆ, అట్లా చెప్పాలి, బేస్ పెరగాలి.
గన్ను లేదు, ఉన్నట్టే ఫీల్ కావాలా. ఏ గబ్బర్ సింగ్ కా ఫౌజియో అట్లా ఇట్లా రావాలి అన్నీ కాదు.
ఇంకేమైనా నాకు చెప్పండి సార్ డైలాగులు. నేను
మీరు చేయండి మంచిగా, ఏదో ఒకటి ఏడుపుదో ఏదో ఒకటి చేయండి, మంచి చేయండి బస్సు.
ఆఫ్ చేసి
ఏ డైలాగ్ వచ్చు మీకు? పవన్ కళ్యాణ్. ఏంట్రా ఇది, ఏదో ఒక జాబ్ ఏదో ఒక జాబ్ చూసుకోవచ్చు కదా, ఎందుకు ఆయనతో మాట్లాడు.
జాబ్ చూసుకోవచ్చు కదా, ఎందుకు ఆయనతో మాటలు పడతావు నువ్వు?
ఇసుకు ఇసుకలో పడ్డట్టుగా చెప్పు.
సార్ స్టార్ట్ యాక్షన్.
ఏంట్రా ఇది, ఏదో ఒక జాబ్ చూసుకోవచ్చు కదా, ఎందుకు ఊరికే ఆయనతో మాటలు పడతావు?
నవ్వు రావద్దు మేడం, మేడం మేడం నవ్వు రావద్దు. ఇక్కడ ఏంటంటే విసుగుతో చెప్తున్నారు కదా, ఏంట్రా ఇది, ఏదో ఒక జాబ్ చూసుకోవచ్చు కదా, ఎందుకు
ఉమ్.
తలకాయ తలకాయ కొట్టుకోవాలి.
ఆయనతో మాటలు పడతావు అట్లా చచ్చిపోతారు మీ ఇద్దరు మధ్యలో కదా.
ఆయనతో నీతో చచ్చిపోతారా మీ ఇద్దరి మధ్యలో.
అట్లా చెప్పేసి ఏం కాదు.
ఏంట్రా ఇది, ఏదో ఒక జాబ్ చూసుకోవచ్చు కదా, ఊరికే ఆయనతోటి ఎందుకు మాటలు పడతావు, చచ్చిపోతున్నా మీ ఇద్దరి మధ్య నేను.
మేడం ఫాస్ట్కి వెళ్ళకండి, స్లోగా చెప్పండి, స్లోగా.
పాజ్ తీసుకో, పాజ్ తీసుకొని చెప్పు.
ఫాస్ట్గా ఏమొద్దు, యాక్షన్ పార్ట్లో ఉండాలి కొద్దిగా, డైలాగ్ పార్ట్ కొద్దిగా ఉండాలి, రెండు.
టప్ప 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 చెప్పినాను. మీ ఇంట్లో ఎట్లా చేస్తావు అట్లా చెప్పు.
ఏంట్రా ఇది, ఇది చూడండి, ఏంట్రా ఇది, ఏదో ఒక జాబ్ చూసుకోవచ్చు. ఇది చూడండి గ్యాప్ చూడండి ఎంత ఉంది, సెకండ్ గ్యాప్ రెండు సెకండ్ గ్యాప్ అయినా గ్యాప్ ఉంది. ఏంట్రా ఇది, ఏదో ఒక జాబ్ చూసుకోవచ్చు కదా, ఎప్పుడు ఆయనతో మాటలు పడటమేనా నీ పని?
అబ్బా, ఆయనతో నీతో చచ్చిపోతున్నాను.
చచ్చిపోతున్నాను నీతో ఆయనతో కలిసి నేను చచ్చిపోతున్నా మీ ఇద్దరి మధ్యలో, అట్లా చెప్పాలి.
ఇంకా చెప్పొచ్చు, ఇంకా చెప్పొచ్చు. నీ ఓన్గా కూడా ఇంకా నాలుగు డైలాగులు చెప్పొచ్చు.
నాలుగు యాడ్ చేయండి
ఏంట్రా ఇది, ఏదో ఒక జాబ్ చూసుకోవచ్చు కదా, చచ్చిపోతున్నా మీ ఇద్దరికి చెప్పలేక. ఓకేనా సార్?
ఇంకా కొద్దిగా.
కొంచెం.